హాయ్ అండి, మళ్ళీ ఒక జర్నీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ నా ప్రయాణం ఎక్కడికో కాదు, మా చెల్లి పెళ్ళికండి. పెళ్ళికి వెళ్తూ ఆ pelli sandadi ఎలా ఉందో మీతో షేర్ చేసుకుంటున్నాను. అసలు ఈ pelli sandadi నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అని చెప్పాలి, అంత బాగుంటుంది. మా చెల్లి వాళ్ళదైతే ఒక అందమైన పల్లెటూరు అండి. పల్లెటూరు పద్ధతిలో పెళ్ళి ఎలా ఉంటుందో ఈ వీడియో ద్వారా నేను మీకు షేర్ చేస్తున్నాను. అసలు అక్కడ వాళ్ళ పద్ధతులు, వాళ్ళ ఆచారాలు చూస్తే ఎంత బాగా అనిపించిందో. మనకు సిటీలో అలాంటి పెళ్ళిళ్ళు అయితే మనం ఎక్కడా చూడము. ఒక అందమైన పల్లెటూరులో అందంగా ఎంతో ముచ్చటగా జరిగింది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ప్రతి ఒక్క మూమెంట్లో వాళ్ళు పాడే పాటలు ఎంత బాగుంటాయో అవన్నీ మిస్ అవుతారు. అందుకే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా చెల్లి వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే ఒక ట్రైన్ ఎక్కాలి, బస్ ఎక్కాలి, అక్కడి నుంచి మళ్ళీ ఆటో ప్రయాణం, లేకపోతే వెహికల్లోనూ వెళ్ళాలి. ఇంత జర్నీ చేయాలి కాబట్టి మార్నింగ్ ఇంట్లో నుంచి సిక్స్ ఓ క్లాక్ అయితే కాచిగూడ రైల్వే స్టేషన్కి వచ్చాను. స్టేషన్లో ఈరోజైతే చాలా పబ్లిక్ ఉన్నారు. సో లైన్లో నిలబడ్డా టికెట్ దొరకదని చెప్పేసి ఇక్కడైతే టికెట్ తీసుకున్నాము. ఎందుకంటే ప్లాట్ఫామ్ పైన ఆల్రెడీ ట్రైన్ రెడీగా ఉంది. Exactly seven o'clock train అనేది మూవ్ అవుతుంది. అక్కడ అనౌన్స్మెంట్ వస్తుంది కదా, అది మనం ఎక్కాల్సిన train. So exactly seven o'clock అయితే మూవ్ అవుతుంది. సో ఇది నిజామాబాద్ వరకు ఉంది ట్రైను. మళ్ళీ అక్కడి నుంచి బై రోడ్ బస్లో వెళ్ళాలి. ట్రైన్ అయితే అస్సలు ఖాళీ లేదు, కూర్చోవడానికి కూడా సీట్ దొరకలేదు. అడ్జస్ట్ చేసుకొని కూర్చున్నాము. ఎందుకంటే ట్వంటీ ఫిఫ్త్ మేము వెళ్తుంది ట్వంటీ ఫోర్త్ రోజు, ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ ఉంది కదా, హాలిడేస్కి చాలామంది ఊర్లలోకి అయితే వెళ్తున్నారు. సో నాకైతే ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టం. మేము ఎక్కువ నిజామాబాద్కి వెళ్ళేది కూడా ట్రైన్లోనే, ఎందుకంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ట్రైన్లో. బయట నుంచి వాతావరణం కూడా ఎంత బాగా కనబడుతుందో చూడండి. ఆ పచ్చని పొలాలు, చల్లని పైరుగాలి ఎంత బాగా అనిపిస్తుందో. మీలో ఎంతమందికి ట్రైన్ జర్నీ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. సో మనం ఇక్కడైతే నిజామాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. నిజామాబాద్ స్టేషన్కి ఎగ్జాక్ట్లీ టెన్ థర్టీకి రావాల్సిన ట్రైన్ వచ్చేసి హాఫ్ అన్ అవర్ లేట్ వచ్చింది. సో మా వాళ్ళు అయితే నిజామాబాద్ నుంచి అందరూ మా పిన్ని వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారు. నేను కూడా బై రోడ్డు బస్లో అయితే వచ్చేసాను. సో బస్లో చాలా క్లౌడ్ ఎక్కువ ఉంది, వీడియో అయితే తీయడానికి లేదు.
ఇదైతే డిచ్చిపల్లి, అంటే మా పిన్ని వాళ్ళ ఊరికి వెళ్ళడానికి మధ్యలో స్టేషన్ బస్ స్టాండ్ అన్నట్టు.
మెల్లగా తిప్పాలి, స్లో మోషన్లో. కానీ మనకు అట్లా తిప్పనీకి రాదు.
ఇక్కడైతే మా వాళ్ళ గురించి నేను వెయిట్ చేస్తున్నాను. సో ఇక్కడ ఒక లేక్ చూపించాను కదా, అది చిన్నప్పుడు ఎంత బాగుండేదో ఇప్పుడు అలా అయిపోయింది. సో ఇక్కడ మాకు మా తమ్ముడైతే వచ్చిండు డిచ్చిపల్లి బస్ స్టాండ్కి మమ్మల్ని పికప్ చేసుకోవడానికి. సో తనతో పాటు నేను స్కూటీ పైన వెళ్తున్నాను మా పిన్ని వాళ్ళ ఇంటికి. సో ఇక్కడ నుంచి మనకి ఎగ్జాక్ట్లీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే మా పిన్ని వాళ్ళ ఊరు ఉంటుంది.
అప్పటికెళ్ళి డైలీ సిక్స్ థర్టీ సెవెన్కి లేచేదాన్ని ఇవాళ ఫైవ్.
ఇక్కడ మా పాప వాళ్ళ మామయ్యతో చెప్తుంది, డైలీ సిక్స్ టు సెవెన్కి లేచేదాన్ని, ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేపింది అమ్మ ఈరోజు నాకు అని చెప్పేస్తుంది వాళ్ళ మామయ్యకి. సో ఇదేనండి ఊరు. ఊర్లోకి అయితే ఎంట్రీ అయిపోయాము. ఇక్కడ కనబడుతుంది కదా, ఇదే మా పిన్ని వాళ్ళ ఇల్లు. ఇది రీసెంట్గా కట్టారు, మినిమం టూ త్రీ ఇయర్స్ అవుతుంది. సో నేను రాగానే పైన పిల్లలందరూ, మా కో అల్లుళ్ళు, మా కొడుకులు అందరూ అయితే వచ్చేసారు, అన్నయ్య ఎక్కడా అని. మా బాబు అయితే రాలేడు. ఇక్కడ ఆల్రెడీ ప పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అయితే ట్వెల్వ్ అయింది. సో ఇక్కడైతే పెళ్లి పనులు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. వీటిని ఏమంటారో మీకు ఎవరికన్నా తెలిస్తే కంపల్సరీ కామెంట్ చేయండి. సో ఇక్కడ పల్లెటూరులో అందరూ కలిసిమెలిసి మంచిగా చేసుకుంటారు పనులు. అసలు నీది నాది అనుకోకుండా మనది అన్నట్టుగా ఉంటారు. నాకైతే ఎంత బాగా అనిపించిందో ఈ ట్రెడిషనల్ చూడడం. ఇదే మొదటిసారి ఏం కాదు నాకు, కానీ మళ్ళీ కొత్తగా అనిపించింది. ఎప్పుడో మా పెద్ద చెల్లెల పెళ్ళికి చూశానంటే మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. సిటీలో ఏ పెళ్ళి జరిగినా, ఏ గృహప్రవేశమైనా ట్రాన్స్జెండర్స్ అయితే వస్తున్నారు కదా, అదేవిధంగా పల్లెటూర్లలో కూడా రావడం స్టార్ట్ చేశారు. కానీ మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళు పాపం చాలా మంచి వాళ్ళు ఉన్నారు, ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు మమ్మల్ని అయితే.
చేతబట్టు యాడికి పోతాయి ఊళ్ళో కోసమని పేరంటం పోతారా గాలి దేవుడా గాలి దేవుడా చిత్తపైన మున్నూట చేతుల పట్టయన్నా నా మల్లె పూల దండ నాకు వేయన్నా.
తీసుకో అంటే రీసెంట్గా తీసా. ఊర్లో ఎన్ని పోచమ్మ ఆలయాలు ఉన్నాయో ఆ ఆలయాలకు వెళ్ళి కొబ్బరికాయ నైవేద్యం సమర్పించి అయితే వస్తారు. సో అక్కడికి వెళ్ళేసి వచ్చాము మేము. వీళ్ళ పాటలు విన్నారు కదా, ఎంత బాగా పాడారో. వీళ్ళు మా అత్తయ్యలు, మా చెల్లెళ్ళు, మరదళ్ళు అందరూ హాయ్ చెప్తున్నారు. సో ఇక్కడ ఎవ్వరు కూడా ఖాళీగా కూర్చోలేరండి. ఒక ప్రోగ్రామ్ కంప్లీట్ అవ్వగానే ఇంకో ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేస్తున్నారు. ఇప్పుడైతే బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. అంటే ఒకప్పుడు బావులు ఉండేవి, ఇప్పుడు బో బావులు లేవు కాబట్టి బోర్ దగ్గరికి అయితే వెళ్ళి నీళ్లు తీసుకొస్తున్నారు. ఐదుగురు ముత్తైదులు అయితే నీళ్లు తీసుకురావాలి.
ఇలా నీళ్లు పట్టే బోరుకైతే ఫస్ట్ పూజ చేసి పూలదండ కట్టి కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు నీళ్లు పట్టుకొస్తారు. ముందైతే బావులు ఉండేవి, బావులకైతే పూజ చేసేవాళ్ళు. ఇప్పుడు బావి లేదు కాబట్టి ఇలా బోరుకైతే పూజ చేస్తున్నారు. ఇక్కడికి కూడా డప్పుల సప్పుడుతోనే వచ్చారు. ఇక్కడికి వెళ్ళినా అంటే పోచమ్మ టెంపుల్లోకి వెళ్ళినా అలాగే ఇక్కడ బోరు దగ్గరకు వచ్చిన డప్పులు కంపల్సరీ. వీడియోలో అబ్జర్వ్ చేశారా, ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో బిజీగానే ఉన్నారు. ఒకరేమో బోరు దగ్గర పూజ చేస్తుంటే ఒకరు నీళ్లు పడుతున్నారు, ఒకరేమో ఉన్న ఆడవాళ్ళందరికీ అంటే ముత్తైదులందరికీ పసుపు కుంకుమలు అయితే ఇస్తున్నారు. ఇలా ఒకరి తర్వాత ఒకరు నీళ్లు పట్టుకొని రెడీగా ఒక పక్కన నిలబడుతున్నారు. ఇక్కడ కూడా ఐదుగురు ఒకటేసారి వెళ్ళాలంట, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాలంట. ఇంకో విషయం తెలుసా, బోరున్న ప్లేస్ నుంచి మా ఇల్లు చాలా దూరంలో ఉంది. అక్కడి వరకు ఈ బిందెలు తలపైన పెట్టుకొని వీళ్ళు ఇలాగే రావాలి. ఇక్కడ బ్యాండ్ వాళ్ళు అంటే డప్పుల వాళ్ళు ముందు నడుస్తారు, వాళ్ళ వెనుక హారతులు పట్టుకున్న వాళ్ళు, వాళ్ళ వెనుక ఈ ఐదుగురు ముత్తైదులు ఎవరైతే బిందెలు ఎత్తుకున్నారో వాళ్ళు రావాలి. ఒకరు ముందు ఒకరు వెనుక వెళ్ళడానికి కూడా లేదు, ఎందుకంటే ఆ బిందెలో నీళ్లు కింద ఉలకకుండా తీసుకెళ్ళాలి. అక్కడి నుంచి తీసుకొచ్చిన నీళ్లను ఈ ఐదుగురు ముత్తైదువులైతే ఈ ఐదు కుండలలో అంటే ఒక్కరు ఐదు కుండలలో కొన్ని కొన్నిగా పోసుకుంటూ రావాలి. ఐదుగురు అలాగే చేయాలి.
నెక్స్ట్ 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 వచ్చేసి తొందరగా. అన్నిట్లో కొన్ని కొన్ని అంట.
వెనుక నుంచేమో పెద్దవాళ్ళు తొందర తొందర కానివ్వండి, పాపం వెనకన బిందెలు మోసుకొని నిలబడ్డారు అని చెప్తున్నారు. ఇక్కడనేమో వీడియోగ్రాఫరు ఫోటో తీయడానికి కొంచెం స్టిల్స్ ఇవ్వండి అమ్మా అని ఆపుతున్నారు. అందుకే తొందర తొందర కానివ్వండి, నెక్స్ట్ నెక్స్ట్ అని నేను అంటున్నాను. నీళ్లు తీసుకొచ్చే ప్లేస్ నుంచి మా పిన్ని వాళ్ళ ఇల్లు అయితే చాలా దూరంలో ఉందని చెప్పాను కదా. సో అక్కడి నుంచి ఆ రాగి బిందెల్లో నీళ్లు మోసుకొచ్చారు. వెనుక నిలబడి ఉన్న వాళ్ళకైతే ఎంత ఇబ్బంది అవుతుందో, ఎందుకంటే రాగి బిందెలు అనేవి చాలా బరువుగా ఉన్నాయి. ఇంకా ఇప్పట్లో అయితే రాగి బిందెలు కానీ అప్పట్లో అయితే ఇత్తడి బిందెలు ఉండేవి, చాలా పెద్దవి. పాపం అయినా అప్పటి జనరేషన్ వాళ్ళకి ఇప్పటి జనరేషన్ వాళ్ళకి చాలా ఫరక్ ఉంది.
వాటిలో నిండుగా నీళ్లు పోసి వాటిపైన అయితే ఇలా జాకెట్ బట్టలు అయితే పెట్టేసి హారతి అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా సాంగ్ పాడారు, చాలా బాగుంది. కానీ నేను వీడియో తీయలేదు, బయటకు పనుండి వెళ్ళాను. ఇంకొకటి బయట పందిరి గుంజ అంటారు కదా, ఇక్కడ పందిరి దగ్గర కూడా పూజ చేసి ఇలా పెట్టారు. మీరు ఇక్కడ చూసారా, అన్ని ఇస్తరాకులో నైవేద్యం పెడుతున్నారు. ఇక్కడైతే ఇంకా చాలా బాగుంటుంది ప్రోగ్రాము. బయట ఆ ప్రోగ్రామ్ అవుతుంటే లోపల మా పెద్దమ్మ, మా పిన్ని వాళ్ళు మా అత్తయ్యతో ఫోటో అయితే దిగుతున్నారు. అంటే మా మేనమామ భార్య తను. సో లాస్ట్కి మా చిన్న పిన్నిని కూడా పిలిచారు. ఇక్కడ వీళ్ళు ఒక ఫోటో కూడా దిగుతున్నారు అన్నట్టు. ఎవరి పనుల్లో వాళ్ళైతే బిజీగా ఉన్నారు.
ఏ సూపర్ వీడియో కూడా వచ్చింది. పోండి పోండి, ఏ మీ పనుల మీద మీరు వెళ్ళిపోండి.
ఇదైతే పందిరి గుంజ అని, పందిరి పోచవ్వ అని కూడా అంటారు. ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి చీర, బాసింగాలు అన్నీ పెట్టి పూజ చేస్తారు. ఇన్ని ఇస్తరాకులలో నైవేద్యం ఎందుకు పెట్టారని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ ఇదే ఇస్తరాకులతో ముత్తైదులు అయితే భోంచేస్తారన్నట్టు. ఇందులో ఒక రెసిపీ ఉంటుంది, ఉలువలు బియ్య పిండితో చేస్తారు, సూపర్గా ఉంటుంది. అది నా ఫేవరెట్. ఓన్లీ పెళ్ళిళ్ళప్పుడు మాత్రమే చేస్తారు ఇది, పందిరి పోషవ్వకు నైవేద్యం పెట్టడానికి. సో ఇక్కడ ఒక గొల్లైనతో అయితే పూజ చేయిస్తారు, అది బాగుంటుంది. అలాగే పాటలు పాడారు, ఎక్సలెంట్ అసలు పాటలు అయితే. ఈ పాటలు విన్నాం కదా, ఈ పద్ధతి చూసినాం కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను కోరుకునేది ఒకటే అండి, మీ దగ్గర నుంచి ఒక కామెంట్, ఒక లైక్, అవి మాకైతే నెక్స్ట్ వీడియో చేయడానికి బూస్ట్ లాగా పనిచేస్తుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది.
ఉయ్యాలో తాను నాకు వంప ఉయ్యాలో. మాడలాదేవికి ఉయ్యాలో మల్లయ్య పంపెనే ఉయ్యాలో. నలుగురు కొడుకుల పేరు ఉయ్యాలో, ఏ దేవుడు పంపెనే ఉయ్యాలో.
మాడలా దేవికి
ఉయ్యాలో మల్లయ్య పంపెనే ఉయ్యాలో.
నిచ్చినవట మల్లయ్య మల్లయ్య,
కొడుకులనిచ్చిన వట మల్లయ్యో మల్లయ్య,
అడిగిన వారికి మల్లయ్య మల్లయ్య,
అడిగిన వారికి మల్లయ్యో మల్లయ్య,
ఆడబిడ్డలు ఇచ్చినవు మల్లయ్య మల్లయ్య,
అడిబిడ్డలిచ్చినవు మల్లయ్యో మల్లయ్య. రెండు ఉడకల పేరు ఉయ్యాలో, ఏ దేవుడు పంపెనే ఉయ్యాలో.
రెండు కొడుకుల పేరు వియ్యాలో, ఏ దేవుడు పంపినే వియ్యాలో.
మాడలా దేవికి ఉయ్యాలో మల్లయ్య పంపెనే ఉయ్యాలో.
మాడలా దేవికి వియ్యాలో, మల్లయ్య పంపినే వియ్యాలో.
మాడలా దేవికి ఉయ్యాలో మల్లయ్య పంపెనే ఉయ్యాలో.
మాడలా దేవికి వియ్యాలో, మల్లయ్య పంపినే వియ్యాలో.
మూడు గుడకల పేరు ఉయ్యాలో, ఏ దేవుడు పంపెనే ఉయ్యాలో.
మూడు గుడకల పేరు వియ్యాలో, ఏ దేవుడు పంపినే వియ్యాలో.
మాడలా దేవికి ఉయ్యాలో మల్లయ్య పంపెనే ఉయ్యాలో.
మాడలా దేవికి వియ్యాలో,
తానెవరు నేనెవరు ఉయ్యాలో, తాను నాకు పంప ఉయ్యాలో.
మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా? స్టార్టింగ్ అందరు పెద్దవాళ్ళు ఉంటే లాస్ట్కి వచ్చేసి చిన్నపిల్లలు కూడా వచ్చి నిలబడ్డారు. అంటే వాళ్ళు పాటలు పాడుతుంటే అంత బాగా అనిపించింది అన్నట్టు. అసలు ఒక్కొక్క పాట ఎంత ఎక్సలెంట్గా ఉందో కదా. నేనైతే ఈ పద్ధతి చూడడం ఇదే ఫస్ట్ టైము. అసలు నాకు ఏం అర్థం కాలేదు, ఏంటి ఇలా కూడా చేస్తారా అని. ఏంటంటే ఎవరైతే ఇక్కడ పూజ చేశారో ఆ గొల్లైనకు పెళ్లి కూతురు అలాగే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న దేవుడి దగ్గర ఉన్న పాలు తీసుకొచ్చి తాగించి ఆయనకి కొంతసేపు సేవ చేసుకుంటారన్నట్టు. తర్వాత ఆయన ఆశీర్వాదం తీసుకొని అందరూ బొట్లయితే పెట్టుకుంటున్నారు చూడండి. అదేవిధంగా పోచవ్వకైతే అంటే పందిరి పోచవ్వకు పెళ్లి కూతురుతో నమస్కారం చేయిస్తున్నారు.
పైసలు లేని పడగెత్తాం మళ్ళీ వెయ్యి.
పందిరి పోచవ్వ దగ్గర పూజ అయిపోగానే అక్కడ పెట్టిన నైవేద్యాలు ఇలా ముత్తైదువులకైతే వడ్డిస్తారు. సో ఒక్కొక్కరైతే తినొచ్చు, వీళ్ళే తినాలని ఏం లేదు. ఎవరైతే ఒక్క పొద్దుతో ఉన్నారో వాళ్ళందరూ తింటారు. ఇంతేనండి మా చెల్లె పెళ్ళి సిరీస్ వన్గా అయితే ఇది ఇంతవరకు మీతో షేర్ చేసుకుంటున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అదేనండి మా చెల్లె పెళ్ళి సిరీస్ టూతోని, అది ఇంకా ఫన్గా ఉంటుంది. సో దానికి సంబంధించిన కొన్ని పిక్స్, I mean video మీకైతే ఇక్కడ చూపిస్తున్నాను. ఉంటానండి, నెక్స్ట్ సిరీస్తో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటిదాకా వెయిట్ చేయండి.